తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఆ స్పిరిట్స్ అన్నీ వర్కౌట్ అవుతాయి.
సార్. మీకు ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత ఇండస్ట్రీలో ఎవరి మీదైనా కానీ లేదా ఏ అంశం మీదైనా కానీ కంప్లైంట్స్ ఉన్నాయా?
నా ఎవరి మీద లేదు, ఫెట్ మీద మాత్రం ఉంది. బాసు ఇరవై ఏడు మంది నా దగ్గర అసిస్టెంట్లుగా పనిచేసిన వాళ్ళు డైరెక్టర్లు అయ్యారు.
సార్.
నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, వాళ్ళు గుర్తుపెట్టుకుని అన్నయ్య అంటారు, ఒకళ్ళిద్దరే సార్ అంటారు, మిగిలిన అందరూ అన్నయ్య అంటారు.
హ్మ్. హ్మ్.
అన్నయ్య నీకు ఇందులో వేషం ఉందన్నా ఓకే,
హ్మ్.
వాడు పలకపోయినా ఓకే, మనం మాత్రం వాడు వీడు అనం, డార్లింగ్ అని అంటాం.
హ్మ్. సార్. డార్లింగ్ అంటే ఫస్ట్ మీరే కదా స్టార్ట్ చేసింది డార్లింగ్.
వాళ్ళని స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మన దగ్గర పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే ఒరే అనలేము, అందరినీ పిలవలేము, అది కృతకం, అలా బతకవలసిన అవసరం లేదు.
హ్మ్. సార్ అని కొత్తగా పిలవలేరు. హ్మ్. హ్మ్. అవును.
సార్ అని పిలవటం ఏంటి, మన దగ్గర అసిస్టెంట్గా చేసిన పిల్లల్ని అంటే మర్యాద కాదు బాబు. ఇప్పుడు ఏంటంటే బాబు అంటే అయిపోయి
ప్రభాస్ గారితో ఎప్పుడైనా డిస్కస్ చేశారా? ఈ వర్డ్ నాది, మీరు దీన్ని బ్రాండ్ చేసేసారని? ఆ!
చేసాం చేసాం చేసాం.
ఏమన్నారు ప్రభాస్ గారు?
అది చంటి చంటిగాడు, అదే పూరిదే సినిమా, చంటిగాడు బుజ్జిగాడు బుజ్జిగాడు సినిమాలో అరే బాజీ ఏం చేస్తున్నారు నువ్వు, ఏం చేస్తున్నావు, సినిమా పెడుతున్నావు.
ఆ! బుజ్జిగాడు. హ్మ్. ఆ!
ఆ తర్వాత కూడా రెండు మూడు ఫంక్షన్స్లో మా ఇద్దరి డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుంది అనేది ఆయనే ఎక్కువ ఇది చేస్తాడు.
హ్మ్.
చాలా ఆయన కూడా ఈయనే తలసాని గారి పాప మ్యారేజ్కి కార్డు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ జ్ఞాపకం చేశాడు. ఆ తర్వాత పెద్దగా కలవలేదు నేను, ఒకటి రెండు ఫంక్షన్స్లో కలిశాను అంతే.
హ్మ్. హ్మ్.
నేను జనరల్గా కలవను,
సార్.
అంటే కావాలని వెళ్ళి కలవటం అనేది అవసరం లేదు. ఎందుకు?
నేను ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవుతా కొన్ని దగ్గరలో చూసాను సార్. అంటే అది కరెక్టో కాదో మీరు చెప్పండి. ఒక ఆశ్రమం మాత్రం పెట్టాలి.
ఎస్,
అది కాదంబరి కిరణ్‌కి బలంగా మిగిలిపోయిన ఒకే ఒక్క అంశము.
అవును, చేస్తా చేస్తా.
దాన్ని మాత్రం చేయాలి అని చెప్పి బలంగా నిర్ణయించుకున్నారు. సో, అయ్యే మార్గాలు ఏం కనిపిస్తున్నాయి మీకు దగ్గరలో?
మార్గాలంటే ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏదైనా స్థలం ఇస్తుందేమో అని నాకు ఇందాక పేర్లలో లైన్ కిరణ్ గారు ఒకటి చెప్పాను.
హ్మ్.
లైన్ కిరణ్ గారు, ఇలాంటి శ్రీమిత్ర అంజిబాబు గారు, శ్రీమిత్ర చౌదరి గారు, ఇలాంటి వాళ్ళు, శ్రీనాథ్ అని కుర్రా శ్రీనాథ్, ఇలాంటి వాళ్ళు నువ్వు స్థలం ఏదైనా తెచ్చుకో, మిగిలిన అన్నీ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయొచ్చు అని చెప్పారు. నాకు మూడు ఎకరాల్లో ఒక ఆశ్రమం కట్టాలని నా కోరిక.
హ్మ్.
అదేంటంటే పెద్ద తోటగా పెంచి, పెంచగలేదు ఇప్పుడు నాటచ్చు, పెద్ద పెద్ద చెట్లు కూడా స్పాట్లో మనం పెట్టేయచ్చు, తీసుకొచ్చి. అలా చేసి గ్లాస్ రూమ్స్లో పేషెంట్ని పెట్టి చుట్టూరా, అంటే వాడు వాడికి ప్రపంచం కనిపించేలాగా ఆ చెట్టు మీద పక్షిని వాటర్ వాకింగ్ ట్రాక్ లాగా పెట్టి, ఒక వాటర్ పాండ్ లాగా పెట్టి ఇస్తే, అంటే మనిషి తను బతుకున్నానని తెలియాలంటే ప్రకృతిని చూస్తూ ఉండాలి.
హ్మ్.
పక్షిని, చెట్టుని, నీటిని, ఆకాశాన్ని, భూమిని చూస్తూ ఉంటే పంచభూతాలు తనకు సపోర్ట్ ఉంటాయి.
సార్. సార్.
ఇప్పుడు కోటాను కోట్లు సంపాదించి ఉండొచ్చు తను జీవితం అంతా కష్టపడి, ఎవరి కోసం? వారసుల కోసం.
సార్.
వాళ్ళంతా విదేశాల్లోనూ వేరే వ్యాపారాల్లోనూ ఉన్నప్పుడు ఒంటరిగా తను తన అదృష్టవంతుడైతే తన తన స్పౌజ్ కూడా ఉండిపోతారు అలా ఇళ్లలో అనాథల్లా.
అవును. హ్మ్.
వాళ్ళని దత్తత చేసుకోవాలని నా కోరిక.
ఓకే.
వాళ్ళు బతికినంత వరకు చచ్చిపోతూ ఉంటారు, ఎవరు లేక ఏమీ లేక, డబ్బు ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళని తీసుకొచ్చి దత్తత తీసుకొని ఈ ఆశ్రమంలో పెడితే అక్కడ అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, జనతా ఆసుపత్రి కలిసి పెట్టాలని నా ధ్యేయం.
హ్మ్.
అది నేను బతుకున్నంత వరకు అది చేస్తానని. సో అప్పుడు చేయలేకపోయా.
అండ్
కనీసం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి నిర్దేశకత్వంలో ఏదైనా జరుగుతుందేమో అని ఆశ
హ్మ్. అప్రోచ్ అయ్యారా?
అవుతూ ఉన్నా అవుతూ ఉన్నా కొంతమంది మధ్యలో పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారు.
అవుతున్నారు. హ్మ్.
ఈ మధ్యలో కూడా ప్రైవేట్గా కొంతమంది ఇస్తానని కూడా అన్నారు. బట్ ఒక ఫ్రెండు, ఒక లింగారెడ్డి గారని సూర్యాపేట దగ్గర ఇస్తా అన్నారు యాక్చువల్గా.
హ్మ్.
అయితే నేను ఆశపడ్డాను మూడు ఎకరాలు ఉంటుంది అని. అక్కడికి వెళ్తే ఒక పావు ఎకరా ఎంతో ఉంది అది అక్కడ.
హ్మ్. హ్మ్.
సో ఆయన నాకు ఇవ్వడానికి దానికి అంటే వర్కౌట్ అవట్లా. నా నా ఏదో ఒకటి స్టార్ట్ చేయటం కాదు కదా, దాన్ని ఒకసారి చేస్తే ఆ వ్యక్తిని మళ్ళీ మన జీవితాన్ని ఇచ్చినట్టే కదా.
హ్మ్.
ఆ వ్యక్తిని మనం తీసుకున్నాం అంటే వాళ్ళ అంతం వరకు కూడా మనం కాపాడాలి.
అవును. సార్ అంతే కదా! బాధ్యత తీసుకుంటే పూర్తిగా తీసుకోవాలి.
అలా అలాగే అంచేత ఇది చేయాలంటే మళ్ళీ ప్రభుత్వమే చేయాలి కదా.
హ్మ్.
అంత ఇప్పుడు ఇంత పెరిగిపోయిన ఈ విలువలకి, స్థలాలకి, సో ప్రభుత్వం చేస్తుందనే ఒక నమ్మకం. ఒక రేవంత్ రెడ్డి గారు కానీ, ఒక శ్రీధర్ బాబు గారు కానీ, భట్టి గారు కానీ, మా దిల్ రాజు గారు కానీ, ఇలాగా ఏవో ఆశలు ఉన్నాయి, జరగవచ్చు. అంటే మీరు ఇందాక ఒక మంచి మాట అన్నారు, నేను డబ్బులు ఇస్తుంటే వాడి ఫోటో ఎందుకు అని ఎవరో ఫీల్ అయ్యారని.
కొంతమంది ఆ!
మీరు అలాంటి వాళ్ళ వల్ల తప్ప, లేకపోతే అలాంటి ఆలోచనలు తప్ప, లేకపోతే పెద్దవాళ్ళు వస్తే ఎంత ఎంతసేపు అది.
హ్మ్. సార్.
బట్ ఎవరికాళ్ళకి చేయాలని ఉండొచ్చు, ఏదో ఏమో, బట్ అవుతుంది.
ఆలోచించితే మంచి ఆలోచన.
అది అయిన తర్వాతనే నేను ఇక్కడ నుంచి కదిలేది, లేకపోతే కదలను.
హ్మ్. <laughs> హ్మ్.
ఎందుకంటే నేను ఇప్పటికీ మనది ఒక హీరో శివాజీ ఒకరోజు ఐదు లక్షలు పంపించాడు కరోనాలో.
హ్మ్.
అంతకుముందు VV వినాయక్ గారు ఐదు లక్షలు పంపించారు, పనిచేసాం.
హ్మ్.
ఆయన ఒక వీడియో కూడా పెట్టారు, నాకు డబ్బులు పంపుతూ నా అకౌంట్లో వేస్తూ, ఎవరైనా నిజంగా అవసరం ఉంటే కాదంబరి దగ్గరికి వెళ్ళండి, నిత్యావసరాలకి నేను ఒక ఐదు లక్షలు వేలేసాను, అవి ఉన్నంత వరకు ఆయన చేస్తాడు అని రాయల్గా ఇచ్చారు ఆయన, వినాయక్, VV వినాయక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
శివాజీ అప్పుడు అంతకుముందు ఒక లక్ష రూపాయలు పంపించాడు.
శివాజీ రాజానా? Shivaji hero Shivaji.
Shivaji hero Shivaji, అతను నా మన దగ్గర పెరిగిన
Okay. ఓకే.
సోల్ అది.
ఓకే. హ్మ్. హ్మ్.
నన్ను అన్నయ్య అనుకుంటూ అతను అతని ఇంటర్వ్యూలో కూడా చెప్తాడు, అతను పని ఇచ్చాడు, అన్నం పెట్టాడు అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రేమ ఈ రోజుకి అలాగే మా ఇద్దరి మధ్యలో ఆ రిలేషన్ అలాగే ఉంటుంది.
హ్మ్.
చేస్తే నేను దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి, ఏంటంటే ఆశావాహులు కోట్లలో ఉన్నారు, మనం వేలల్లో మన దగ్గర డబ్బు ఉంది, ఎలాగ ఇది ఏదో ఒకటి చేద్దామని ఇమీడియట్గా ఒక అంబులెన్స్ చేసేద్దామని ఐదు లక్షలు పెట్టి నేను మళ్ళీ రెండు లక్షల తొంభై ఐదు వేలు అది మూడు లక్షలు దగ్గర దగ్గర చేసేసి ఒక అంబులెన్స్ చేసి ఇప్పటికి రన్నింగ్లో ఉంది అది
సార్. హ్మ్. సార్.
శివాజీ చేసింది. అలా రెండు మూడు అంబులెన్సులు పెట్టి, జనరల్ ఫిజిషియన్ని పెట్టి, జనతా ఆసుపత్రిలో పెట్టి, అక్కడే కూరగాయలు అవన్నీ అక్కడే పండించి
హ్మ్.
పాడి అక్కడే పెట్టి వాళ్ళతోటి వీళ్ళని గ్లాస్ రూమ్స్లో పెట్టి ఈ చనిపోబోయే ముందుండే వృద్ధులైన ఆ బాలల్ని దత్తత తీసుకోవాలని నా కోరిక. దాని పేరు Saparya, we care for uncared,
okay. హ్మ్. సూపర్ ఉంది ట్యాగ్. <chuckles>
Saparya.